T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అలాగే ఇక్కడ చాలామంది నాయకులు, ఇక్కడ డివిజన్ నాయకులు ఉన్నారు. వారి మాటల్లో కూడా
తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి, తెలుగు యువత అనంతపురం
తెలుగు యువత జిల్లా అధికార ప్రతినిధి మన బెస్త పవన్ కుమార్ ఇక్కడ మన దగ్గర ఉన్నారు.
బెస్త పవన్.
వారి మాటల్లో కూడా కొన్ని సమస్యలు వారు కూడా చెప్తున్నారు, విందాం. చెప్పండి పవన్ గారు, ఇప్పుడు ఏంటి ఏం జరుగుతుంది అసలు? అసలు అధికార యంత్రాంగము ఏదైతే ఇక్కడ ఇక్కడ మనకు అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రజలకు పనిచేయాల్సిన సచివాలయం సిబ్బంది కావచ్చు, మున్సిపల్ నగరపాలక సంస్థ కావచ్చు, ఎవరు ఎక్కడ పనిచేయని పరిస్థితి కనిపిస్తూ ఉంది, ఏమంటారు?
ఆంధ్రప్రదేశ్లో చేతగాని నాయకుడితో దగాపడ్డ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి లాంటి వానికే అవకాశం కల్పించారు. మా అనంతపురం జిల్లాకు వచ్చే తలకే మా అనంతపురం నగర మేయర్ అమూల్ బేబీ అంటారని ఆయన ఆయన సీటు నిలబెట్టుకోవడానికి మాత్రమే చూస్తున్నాడు. మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారి తొత్తుగా మన రాజకీయాల్లో ఆరితేరిన విధంగా ఇది చేస్తున్నాడు. అనంతపురంలో వాళ్ళ సీట్ను మార్చుకోవడానికి మాత్రమే ఎమ్మెల్యే ఈయన ఎం మాజీ ఎమ్మెల్యే గారు మేయర్ వర్సెస్ భాస్కర్ రెడ్డి గారిని మేయర్ని చేయాలని, వసీంని దించేయాలని, ఇలా వాళ్ళలో వాళ్ళకే సరిపోక ప్రజా సమస్యలు గాలికి వదిలేశారు. కులం చూడం మతం చూడమని నాయకుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. ఆయన దిగిపోయిన పదకొండు సీట్ల ముఖ్యమంత్రి అనంతపురంలో నడిబొడ్డున పాత ఊరంటే అనంతపురానికి గుండె ఉన్నట్ల, అలాంటి పేద ప్రజలకి కేవలం బర్త్ సర్టిఫికేట్ ఇప్పిలేని పరిస్థితుల్లో ఉందంటే గత ప్రభుత్వం, ఐదేళ్ల ప్రభుత్వం. ఇప్పుడున్న మున్సిపాలిటీ అనంతపురం మున్సిపాలిటీ వైసీపీ కోరల్లోనే ఉంది. ఇంకా దాన్ని ప్రకటిస్తాం. మా ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ అన్న గారు ఈ ఆరు నెలల ఆరు మాసాల తర్వాత ఈ కోరల నుంచి విముక్తి కలిగించి అనంతపురాన్ని అభివృద్ధి బాటలో నడిపేకి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ముందుకు కూడా వస్తున్నారు. కానీ ఈ దుస్థితి ఎవరికి కూడా రాకూడదు. పాపం మైనారిటీ వాళ్ళకి వాళ్ళ పిల్లలు ఎక్కువ పుట్టినారు, ఎందుకంటే వాళ్ళ జీవితాలు గడిచేదే కష్టం. అలాంటి వారికి మీరు బర్త్ సర్టిఫికేట్ అడగడానికి పోతే ఐదు వేల రూపాయలు డబ్బులు డిమాండ్ చేసేకి ఏం మీ అబ్బా సొమ్ము ఇస్తున్నారా? మీ ఇంట్లో ఆస్తి రాసిస్తున్నారా వాళ్ళకి ఏమన్నా? వాళ్ళ హక్కు ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో పుట్టినామంటే దానికి ఒక గుర్తింపు కార్డు. అలాంటి కార్డు కోసము ప్రజలు సగటు మనిషి హక్కుగా అడిగేకపోతే డబ్బులు అడుగుతున్నారు. ఎక్కడుంది ఇంకా? ఐదు వేలు పదివేలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు? దినం గడచాలన్నా కానీ మూడు వందల రూపాయల కూలీతో పోతున్నారు వాళ్ళు పనికి. మేము మీకు ఐదు వేలు పదివేలు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? అంటే మీరు ఏం గాడిదలు కాస్తున్నారా? సచివాలయాలు ఈ వాలంటీర్లు వీధి వీధికి తిరిగి ఒకటో తారీఖు వస్తేనే తెల్లవారుజామున ఐదు గంటలకు పింఛను ఇచ్చినామని ఫోటో చూపించుకుంటారే. ఐదేళ్లలో ఏ పొద్దన్నా కానీ ఈ సర్టిఫికేట్లు, ఈ బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చినామని ఒక్కరోజన్నా ఒక ఫోటో పెట్టారా?
పేదవాడికి రేషన్ కార్డు ఇచ్చామని ఫోటో పెట్టారా? ప్రజా సమస్యలు తీర్చినామని ఏమన్నా ఫోటో పెట్టారా?
అంటే వీళ్ళు అంటే జననము మరణము అనేది ఒకసారి కదా సర్టిఫికేట్ తీసుకునేది, ఆ ఒకసారి సర్టిఫికేట్ కోసమే డబ్బులు వసూలు చేస్తున్నారేమో.
జీ జీవితానికే అంటే ఇప్పుడు మానవ జన్మ జీవితం ఐదు వేల పదివేల, బర్త్ సర్టిఫికేట్కి పదివేలు, మరణం డెత్ సర్టిఫికేట్కి ఐదు వేల. అంటే మనిషి జీవితము ఐదు వేలు పదివేలు లోపలే. మనిషికి విలువ ఇవ్వడం లేదు. మీరు గత ప్రభుత్వాలు చేశాయి, ఇలా చేయలేదు. వాడికి హక్కు కలిగిన బర్త్ సర్టిఫికేటు, డెత్ సర్టిఫికేటు మనిషి పుట్టుకకి నిదర్శనం అది. అలాంటి దానికే మీరు డబ్బులు అడుగుతున్నారంటే రేపు పొద్దున ఇంకా ఎక్కడికి పోతుంది? అందుకే మా తెలుగుదేశం పార్టీ గెలిచింది, ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో నడిపించి ఇలాంటి మూర్ఖత్వపు నాయకుల్ని మూర్ఖంతో చేసే పనులని ప్రక్షాళన చేస్తున్నారు. సచివాలయాలు ఎటువంటి వాళ్ళకి ఏ విధంగా కూడా పనికి రాలేదు. తెలుగుదేశం పార్టీ మనిషి అంటేనే వానికి ఈ పొద్దుడికి చూస్తున్నారు, ఇప్పుడే మీరే చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీ మైనారిటీలు తెలుగుదేశం పార్టీ పక్కన ఉన్నారంటే వాళ్ళ ఇంటిలో పిల్లోళ్ళకి వాళ్ళ ఇంట్లో పిల్లోళ్ళకి బర్త్ సర్టిఫికేట్లు ఇయ్యలేని పరిస్థితి కూడా ఉంది. ఇది గమనించండి, ఇది గమనించండి. ఏం చేస్తున్నారు మీరు? మేయర్ వసీం గారు ఉన్నారు పాపం, ఆయన అమూల్ బేబీ అంకుల్ బా అంకుల్ కొడుకున్నట్లున్నాడు ఆయన. అంకుల్ అంకుల్ అని ప్ర ఆయన దగ్గరికి తిరిగేకే సరిపోయింది. అనంతపురంలో మున్సిపాలిటీలో ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది అని చూసుకోవడం లేదు. నా సీట్ ఎప్పుడు పీకేస్తారు, నాకు ఎవడు ఆ కార్పొరేటర్ వచ్చి నన్ను పీక్కపోతాడు, దీని మీద ఉంది. దాని మీద వదిలేసి పేద ప్రజలకి ఆయనకు హక్కు, పేద ప్రజలకి ఏ ఏదైతే హక్కు ఉందో అది ఇవల్ల స్వేచ్ఛను వల్ల ఈ బర్త్ సర్టిఫికేట్లకే డబ్బులు అడుగుతున్నారంటే ఇంకా మీరే మీడియా పరంగా మీరు ఎంత దూరం తీసుకొని పోతే అంత మంచిది.
అలాగే ఇప్పుడు మనం చూస్తే కూడా ముఖ్యంగా ఇక్కడ తలెత్తిన సమస్య బర్త్ సర్టిఫికేట్ సంబంధించి. ఈ సర్టి సర్టిఫికేట్ సంబంధించి ఏదైతే మున్సిపల్ ఆఫీస్లో జనన మరణ సెక్షన్ ఏదైతే ఉందో దాంట్లో ప్రవీణ్ అనే ఒక అధికారి కీలకమైన వ్యక్తి, అతనే అతను సైన్ చేసి ఫైనల్ చేస్తేనే అవుతుంది. అతనే డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అంటే మీరు ఎటువంటి అతని మీద చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు? ప్రభుత్వము, ఆ నాయకులు వీళ్ళందరూ ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కమిషనర్ గారు మన అనంతపురంలో కమిషనర్లు కూర్చోవడమే లేదు. ఇప్పుడు ఇన్ఛార్జ్ కమిషనర్ వచ్చాడంట, పర్మనెంట్ కమిషనర్ వెళ్ళిపోయినాడు, ఇన్ఛార్జ్ కమిషనర్ వచ్చినాడు. మరి ఆయన చేపించినాడా లేకపోతే ఈ ఆఫీసర్లు జనన మరణాలకు సంబంధించి ఉన్న స్టాఫ్ మొత్తము డబ్బులు ఏమన్నా పంచుకుంటున్నారా? అధికారులకు ఒక ఎత్తు, డబ్బు ఉన్నవాడికి ఒక ఎత్తు, పేదవాడికి పరిస్థితి వచ్చేతలకి ఈ ఈ ఇది జరుగుతుంది. మరి ఎట్లా మళ్ళా అధికారులకు తెలీదా? తెలియకనే మే కమిషనర్లు వెళ్ళిపోతున్నారా?
ఇప్పుడు ఆఖరిగా ఏం కావాలంటున్నారు? పూర్తి స్థాయిలో ప్రజలకి ఏం కావాలంటున్నారు ఆఖరిగా?
ప్రజల హక్కు కావాల వాళ్ళకి. గో గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఏమైతే రావాలో అవన్నీ ఇవ్వాల. అంతేగాని వాళ్ళకి హక్కుల్ని డబ్బులతో అమ్మాలని, వాళ్ళు డబ్బులు ఇచ్చి మాత్రం మీరు తీసుకోవాలనే మా పద్ధతి పోవాల.
అంటే ఇప్పుడున్న ఇక్కడున్న మహిళలు ఎవరైతే ఇప్పుడు బాధితురాలు ఎవరై ఎవరైతే ఉన్నారో, ఇక్కడ నాయకులు కావచ్చు, పూర్తి స్థాయిలో ఇతను ఎవరైతే ప్రవీణ్ అనే వ్యక్తి డబ్బులు డిమాండ్ చేసి దోచుకుంటున్నారో వారిని సస్పెండ్ చేయాలంటూ కూడా కోరుతున్నారు పూర్తి స్థాయిలో. మీరేమంటారు?
సస్పెండ్ చేయాలా, కేసు పెట్టాలా. సస్పెండ్ చేసేది కాదు. సస్పెండ్ చేస్తే వేరే చోటికి పోయి ఎవరినో కాళ్ళు పట్టుకొని ఉద్యోగం ఎక్కుతాడు. కానీ ఇలాంటి పిల్లోళ్ళకి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసిన వాళ్ళు కదా. ఐదు వేలు భవిష్యత్తు ఒక పిల్లగాడు ఒక పిల్లగాని పిల్లగాని ఐదు వేలు భవిష్యత్తు, ఐదు వేలతో వాళ్ళ భవిష్యత్తుని రాసేస్తారా వీళ్ళు? కాదు కదా. హక్కు, భారతదేశంలో పుట్టినామనేది హక్కు. ఆ పిల్ల అయిపోద్దు ఉందా చనిపోయిందా అనేది కూడా లేదు. డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ ఇస్తే దానికి ఒక లెక్కాచారం ఉంటుంది. ఆన్లైన్ చేసుకోవాలా, పిల్లోళ్ళకి చదువు పోతుంది, పిల్లోళ్ళని చదివించలేకపోతున్నారు. ఇప్పుడు ఆధార్ కార్డు పుట్టదు, స్కూల్లోకి పోతే బర్త్ సర్టిఫికేట్ అడుగుతారు, స్టోర్ కార్డులలోకి ఎక్కించుకోవాలంటే ఆధార్ కార్డు అడుగుతారు. ఇంకా ఏమి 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 సాధించినట్లు వాళ్ళు వాళ్ళు జ ఈ సమాజంలోకి వచ్చి పుట్టిన తర్వాత మాకు మాకంటూ ఒక గుర్తింపు లేదు. ఆ గుర్తింపును ఐదు వేలకు పదివేలకు అనంతపురం మున్సిపాలిటీలో కార్పొరేషన్ సంస్థలో జనన మరణాల ఇన్ఛార్జ్ అయిన ఆయన పేరు ప్రవీణ్ కుమారు, రామాంజనేయులు, ఇలాంటి వాళ్ళ కబంధ హస్తాల్లో ఉంది. దాన్ని దయచేసి పేద ప్రజలకి వాళ్ళ హక్కుగా భావించే ఒక డెత్ సర్టిఫికేట్ కానీ బర్త్ సర్టిఫికేట్ కానీ వాళ్ళకి వాళ్ళ హక్కుగా కల్పించి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇప్పించుకోకుండా వాళ్ళ హక్కుకి వాళ్ళని వదిలేయాలనేసి అనంతపురం తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగు యువత తరఫున మేము అలాంటి వారిని మా దృష్టికి వచ్చింది కాబట్టి మా తమ్ముడు ఎనిమిదో తొమ్మిదో డివిజన్ ఇన్ఛార్జ్ సుంకన్న గారి వార్డులో ఇంత ఘోరంగా జరుగుతుంది. అనంతపురంలో ఇంత టెక్నాలజీ ఉన్న అనంతపురంలో పేరుకే పెద్ద అనంతపురం కార్పొరేషన్ పెద్దగా నలభై ఐదు సీట్లు గెలిచామని గొప్పగా చెప్పుకున్నారు. ఇక్కడ చూస్తే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఇచ్చే స్తోమత కూడా ధైర్యం కూడా లేదు. ఇలాంటివి జరుపుకోకుండా ఉండాలంటే అలాంటి ఆఫీసర్లను సస్పెండ్ చేయాలి, వారిపైన కేసు కూడా కట్టాలి.
ఓకే, ఇదండి మన పవన్ కుమార్ మాటల్లో మనం విన్న పూర్తి స్థాయిలో అయితే ఎవరైతే అనంతపురం నగరపాలక సంస్థలో జనన మరణ డిపార్ట్మెంట్ సెక్షన్కి సంబంధించిన ఇన్ఛార్జ్ అధికారి ప్రవీణ్ కుమార్ అండ్ రామాంజనేయుల్ని ఉన్న పలంగా తక్షణమే వారి మీద చర్యలు కఠినాతి కఠినంగా చర్యలు తీసుకుని వారిని సస్పెండ్ చేసి వారి మీద కేసులు బనాయించి లోపలేయాలి, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేయాలంటూ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న మహిళలు, వృద్ధులు, ప్రజలు, ఇక్కడున్న నాయకులు పూర్తి స్థాయిలో వారు ఆవేదన ఆవేదన చెందుతూ వారు డిమాండ్ చేస్తూ కూడా ప్రభుత్వాన్ని, నాయకులను వారు కోరుతున్న పరిస్థితి ఉంది. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది, వారి మీద ఎటువంటి యాక్షన్, అవినీతికి పాల్పడిన వారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారనేది కూడా మనము కమిషనర్ వా కమిషనర్ వారి మాటల్లో, మేయర్ మాటల్లో, ఎమ్మెల్యే గారి మాటల్లో కూడా మనము విందాం. మరికొన్ని అప్డేట్స్ కోసం వేచి చూడండి పరిస్థితి. మరికొన్ని updates T V six national news channel, అలాగే T V six national news channel కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక. మా ఛానల్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ ఏ మీకు సమస్యలు ఉన్నారు కామెంట్ చేయండి. ఆ కామెంట్ రూపంలో కూడా ఇంకా మీకు ఉన్న సమస్యలు కూడా మేము బయటికి తీసుకురావడానికి కూడా, అధికారుల దృష్టికి తీసుకుపోవడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామంటూ కూడా ఈ సందర్భంగా మీకు చెప్తున్న పరిస్థితి. నేను మీ రమేష్ కుమార్.